ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ Janasena కలిసే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ కలుస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకం. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం 2014 మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది అనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఏంటి అంటే బీజేపీ పెద్దలు సానుకూలంగానే ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఇక 2014లో ఎలాగైతే పొత్తు పెట్టుకున్నాయో ఇప్పుడు Janasena అప్పుడు పోటీ చేయకుండా మద్దతు ఇచ్చింది. ఇప్పుడు 2024 ఎన్నికల్లో మాత్రం Janasena పోటీకి దిగుతుంది కాబట్టి ఈ మూడు పార్టీలు మరోసారి కలవబోతున్నాయి. కలిస్తే కనుక విజయం తథ్యం అని చెప్పి భావిస్తున్నారంట. ఇదే అంశం టీడీపీకి చెందిన కొంతమంది నాయకులు కూడా వైసీపీ అధిష్టానాన్ని బీజేపీ అధిష్టానానికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఏపీలో టీడీపీ కూటమితో పొత్తు విషయంలో బీజేపీ పెద్దల అందరి అభిప్రాయాలు కూడా తీసుకున్నారంట. కొంతమంది వద్దు అంటే కొంతమంది ఎస్ అన్నారు, కొంతమంది నో అన్నారు. ఈ నేపథ్యంలో ఫైనల్గా పార్టీకి ప్రయోజనమా రాష్ట్ర ప్రయోజనాలు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని కేంద్రంలో ఎలాగే వాళ్ళ అధికారంలోకి వస్తారు కాబట్టి తమ ఉమ్మడి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంటే సౌత్లో వాళ్ళ బలం కూడా పెరిగినట్టు అవుతుంది తమకు కూడా అనే ఒక ఆలోచన కూడా చేస్తున్నారంట. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ కూడా తమకు ఎన్ని పార్లమెంటు స్థానాలు దక్కుతాయి ఈ కూటమి సభలో అని ఆలోచించి ఒక డిసిషన్ అయితే తీసుకోబోతున్నారంట. ఖచ్చితంగా బీజేపీ 6 ఎంపీ సీట్లు అలాగే 12 వరకు ఎమ్మెల్యే సీట్లు ఖచ్చితంగా కోరబోతుంది. అవి గనక ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే పొత్తుకు సిద్ధమవుతున్నారు. మొత్తానికి ఇంకా దగ్గరికి వచ్చేసింది ఫైనల్స్ అని చెప్పాలి. ఇంకా త్వరలోనే కలవబోతున్నారు మూడు పార్టీలు కలిస్తే. మరి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు వర్కౌట్ అవుతాయా గెలుపుకు సంబంధించి అనేది చూడాలి.